ஓம் மாகபியோ நம ஓம் ஓம் ஸ்ரீமாத்திரை நம పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగేత్స నిస్సరతీ వాణీజనుహకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణతరంగితాక్షీం ధృత చాపాం అనిమాది అనిమాదిరావృతం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు కొంతమందికి అద్భుతంగా కలిసి వస్తే మరి కొంతమంది నష్టపోతూ ఉంటారు అదేవిధంగా ఆ వ్యాపారాల్లో కూడా కొంతమంది పార్ట్నర్షిప్స్లో చేస్తుంటారు అంటే అలాగా ఈ జాతకుడు ఇంకొకరు కలిసి పార్ట్నర్షిప్లో చేయడం అందులో కొంతమంది మమ్మల్ని ఇన్వెస్ట్మెంట్ చేయడం అవతల వాళ్ళు చూసుకోవడం ఇలా రకరకాలుగా ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తూ ఉంటారు అయితే వ్యాపార విషయాల్లో చాలామంది ఏమనుకుంటారంటే నక్షత్రం టు నక్షత్రం అంటే వీళ్ళతో పలానా నక్షత్రం అవతల వాళ్ళది ఇంకో నక్షత్రం అయినప్పుడు ఆ నక్షత్రాలు కలిస్తే చేయొచ్చు నక్షత్రాలు కలవకపోతే వ్యాపారం పార్ట్నర్షిప్ చేయకూడదు అనుకుంటారు అది పూర్తిగా రాంగ్ గుర్తుపెట్టుకోండి అసలు అది ఎలా చూడాలి ఎవ్రీ లగ్న అంటే పన్నెండు లగ్నాలు మనకి లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి బట్ లగ్నమే చూసుకోవాలి ప్రతి లగ్నానికి అసలు వ్యాపారం అభివృద్ధి అవ్వడానికి ఏం చేయాలి ఒకవేళ పార్ట్నర్షిప్స్ చేస్తున్నాము కానీ పాడైపోయింది అన్నప్పుడు దానికి రెమెడీ ఏం చేసుకోవాలి అసలు పార్ట్నర్షిప్ చేయడానికి మీ లగ్నరీత్యా సప్తమ స్థానాధిపతి ఎవరు చూడాలి అదేవిధంగా మీరు ఏదైనా ఒక వ్యాపారం చేసుకోవాలంటే అసలు మీ జాతకంలో ఏం చూసుకోవాలనేటువంటి అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం వృక్షిక లగ్నము రాశి వృచ్చికం వారికి బిజినెస్ లైన్స్ లోకి వెళ్ళడానికి వాళ్ళకు ఉన్నటువంటి శక్తి ఏమిటి ఎందుకంటే ఎప్పుడు కూడా మనలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఏమిటి మనలో ఉన్న వీక్నెస్ ఏమిటి తెలుసుకుంటేనే మనం దాని ద్వారా వెళ్ళగలుగుతాం ఇక్కడ ఉండేటువంటి శక్తి ఏమిటంటే మొండితనం నేను ఎలాగైనా సాధ్య ఏమైపోయినా సరే నేను దీనిలో సక్సెస్ అవుతాను అనే గొప్ప పట్టుదల ఉంటుంది అండి వారికి సెల్ఫ్ కాంపిటీషన్ ఉంటుంది అంటే బయట ఎవరితోనో కాంపిటీషన్ ఉంటుంది తోటి వ్యాపారస్తులతో దాంతో పాటు మీకు ఉండేటువంటి కాంపిటీషన్ ఏమిటి అంటే ఇక్కడ బాగా అర్థం చేసుకోండి ఇక్కడ ఇది దేనికి బాగా సక్సెస్ అవుతుంది దేనికి ద్వారా దేనికి ద్వారా మీకు బాగా ఉంటుంది అంటే ఇది పర్టికులర్గా నేను నాకు నేనే నేను సక్సెస్ అవ్వాలి నాకు నేనే కాంపిటేటర్ అని ఫీల్ అవుతూ ఉంటాను అది చాలా అంటే చాలా మీకు తోడ్పడుతుంది వృచ్చకం వారికి ఇక బిజినెస్ లో ముఖ్యంగా మూడో స్థానాధిపతి అంటే ఎందుకు ప్రారంభించలేకపోతున్నారు పార్ట్నర్షిప్స్ చేయచ్చా చేయకూడదా ఒకవేళ రాణించలేకపోతే ఏమిటి అసలు లాభాన్ని ఇచ్చే గ్రహం ఏమిటని తెలుసుకోవాలి సర్వసాధారణంగా వృచ్చికం వారు ఏమవుతుంటుందంటే ఒక వ్యాపారంలోకి వెళ్ళిన తర్వాత అనుకోకుండా షేర్ మార్కెట్ అని ఇంకో ఇంకో వ్యాపారంలోకి వెళ్ళిపోతారు అలా వెళ్ళకూడదు బికాజ్ ఆఫ్ రెండు మూడు మార్గాల తర్వాత సంపాదించాలనేటువంటిది ఉంటుంది వీరికి కాబట్టి డైవర్ట్ అవుతూ ఉంటారు వాటి కంప్లీట్గా సెట్ అయిన తర్వాత ఇంకో వ్యాపారంలోకి దిగాలి ఎప్పుడైనా మీరు ఇది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ మూడవ స్థానాధిపతి మీకు వ్యాపార ప్రారంభించేటువంటి కార్కుడు అవుతాడు ఈ మూడవ అధిపతి ఎప్పుడైతే మీకు శని బాగోలేడో అసలు ప్రారంభించలేరు మీరు ప్రారంభిద్దామంటే ఏదో ఒక మదరకి బాగోపోవడమనో ఇల్లు నిర్మాణం చేస్తున్నానో లేకపోతే చదువు అడ్డం వస్తున్నానో లేకపోతే ఈ డబ్బు లేదో ఇంకోదానికి పెట్టాలి చదువుకోవడానికి పెడితే బాగుంటుందనో రకరకాల డైవర్షన్స్ మానసికంగా స్ట్రెస్ ఉండడమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది బట్ మీరు ఎప్పుడైతే లేదా ఇంట్లో వాళ్ళు కదా ఇబ్బంది రావడమో ఆరోగ్య సమస్యలు రావడం వస్తూ ఉంటుంది అంటే దాని అర్థం ఏమిటి మీ తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడి యొక్క స్ట్రెంత్ బాగోలేదు అప్పుడు మీరు దాని స్ట్రెంగ్ చేసుకోవాలంటే నూనెని దానంగా ఇవ్వడం ఆలయంలో దీపారాధన లేదా నువ్వులు దానంగా ఇవ్వడం గులవల దానంగా ఇవ్వడం లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం నరసింహస్వామి ఆలయానికి వెళ్ళడం లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళడం చేస్తూ ఉండండి లేదా బుహ్మేశ్వర స్వామి ఆలయానికి కానీ లేదా సర్ప చేయడం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం చేస్తే అప్పుడు మీకు ప్రారంభం అవుతుంది స్ట్రెంత్ అవుతుంది మూడో స్థానం ఇక పార్ట్నర్షిప్ ప్లేస్ అనేటువంటి సప్తమ స్థానాధిపతి శుక్రుడు అవుతాడు శుక్రుడు బాగున్నాడా శుక్రుడు పార్ట్నర్స్ మీకు బాగా ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు శుక్రుడు బాగోలేడా పార్ట్నర్షిప్ వల్లే నష్టపోతారు ఎందులో ఎటువంటి డౌట్ లేదు అయితే ఆల్రెడీ ప్రారంభించేశాము కానీ తప్పదు అప్పుడు మీరు లలిత అమ్మవారి స్తోత్రం నిత్యం ఉదయం సాయంత్రం చేస్తూ గణపతి ఆరాధన చేయండి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది రాదు ఇక లాభాధిపతి వ్యాపారాల కారకుడు అని బుధుడే అవుతాడు సో ఈ బుధుల యొక్క స్థితి బాగుంది ఆకస్మిక లాభాలు వస్తాయి సడన్ గా వెళ్తూ ఉంటారు బుధుడు బాలేడు పాడేడు సడన్ డౌన్ఫాల్ అయిపోతుంది నడుస్తున్న వ్యాపారం సడన్ గా అయిపోతుంది మరి అలాంటప్పుడు ఏం చేయాలి ఓం మధుసూదనమ అనేటువంటి నామస్మరణ చేస్తూ ఎక్కువగా పెసలు కందులు బులవలు దానంగా ఇస్తూ అప్పుడప్పుడు అంతా మీరు లలితా హాస్త్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతో నాభజంగిక నమ అనేటువంటి నామస్మరణ చేయండి అన్ని విధాలు బాగుంటుంది అసలు ఒక వ్యాపారం కలిసి రావాలి అంటే స్టెప్ బై స్టెప్ నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను అంటే నేను చూసిన అనేక వందల వేల జాతకాలు అనేక మందితో మాట్లాడి అనేక వ్యాపార సంబంధించిన అనుభవాలతో చెప్తున్నటువంటి అంశం గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వ్యాపారం చేయాలని రూల్ లేదు మీకు అనుభవం ఉన్న వ్యాపారం చేయాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఇంట్రెస్ట్ వేరు అనుభవం వేరు ఇంట్రెస్ట్ ఉందండి ఫైన్ దాని కూడా రాణించవచ్చు కాబట్టి దానికి ఎంత కష్టపడాలనేది ఒక క్యాలిక్యులేషన్ చేయాలి ఇక్కడ ఒక వ్యాపారం మనం ప్రారంభించేటప్పుడు ఆల్రెడీ డిమాండ్ ఉన్న వ్యాపారం మనం చేస్తున్నామా డిమాండ్ అని క్రియేట్ చేసి చేస్తున్నామా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా డిమాండ్ ఉన్న వ్యాపారం అంటే ఏమిటి ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతాయి నెక్స్ట్ స్కూల్ బ్యాగ్స్ అమ్మడం డిమాండ్ ఉన్న వ్యాపారం మనకు మొన్న కోవిడ్ వచ్చింది ఆ టైంలో మాస్కులు బాగా అమ్ముడుపోయాయి బాగా వర్షం పడుతున్నప్పుడు మిరపకాయ బజ్జలు ఎవరైనా కొనుక్కుంటారు బాగా ఎండగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ సెంటర్స్ కానీ చెరుకుర సంబండ్లు కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా అమ్ముడుపోతాయి దాని గురించి మీరు పెద్దగా పబ్లిసిటీ చేయక్కర్లేదు మనిషికి అవసరం నీడ్ అవసరం బట్టి కొనేసుకుంటాడు అర్జెంట్ ఇప్పుడు బాగా సొసైటీలో ఆ మధ్య ఒకసారి చూడండి కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్ సంబంధించినవి సమ్ ట్యాబ్లెట్స్ సంబంధించినవి అవి బ్లాక్ లో కూడా అన్నారు అంటే ఏమిటి డిమాండ్ వ్యాపారం చేసేటప్పుడు డిమాండ్ ఏది ఉందో దాన్ని తెలుసుకుని వ్యాపారం చేయడం ఒకటి రెండవది డిమాండ్ని క్రియేట్ చేసి చేయడం అంటే ఒక వ్యక్తి ఒక వస్తువుని ఒక రకంగా అమ్ముతున్నప్పుడు దాన్ని ఇంకా బాగా తయారు చేసి వేరే వాళ్ళకంటే నాది బాగుందని చూపించుకొని మార్కెట్లోకి వెళ్ళి అమ్మడం ఈ రెండిట్లో మీరు దేన్ని బాగా చేయగలరు అనేది ఒకసారి ఆలోచించగలగాలి ఇది పాయింట్ నెంబర్ వన్ రెండోది మీకు ధనం ఇచ్చేటువంటి కారకుడు నిజంగానే మీ జన్మజాతకంలో వ్యాపార యోగాలు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి అంటే వ్యాపార యోగం ఉంటేనే వ్యాపారంలో దిగాలి వ్యాపార యోగం లేకపోతే వ్యాపారాల్లో దిగడం వల్ల నష్టపోవడం తప్పితే ఏమీ ఉండదు అక్కడ దీన్ని ఎలా చూస్తారు అంటే బుధగ్రహం ఎలా ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ లాభాధిపతి ఎలా ఉన్నాడు ధనాధిపతి ఎలా ఉన్నాడు నిజంగానే బుధుడు రాసులకి లేదా ధనాధిప ఈ యొక్క వ్యాపార కారక సంబంధం ఉందా స్వేచ్ఛాయోగం ఉందా అంటే శనికేతువులు ఎలా ఉన్నారు శని రాహువులు ఎలా ఉన్నారు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ఏదైనా ఒక వ్యాపారం సరే మీకు కలిసి వస్తున్న వ్యాపారం తెలిసింది అందులో ఏంటి అది సర్వీస్ ఓరియెంటెడా ప్రోడక్ట్ ఓరియెంటెడా తెలుసుకోవాలి సర్వీస్ ఓరియంటెడ్ అయితే సర్వీసెస్ చేయడమే అంటే లైక్ ఏదైనా ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి సర్వీసెస్ అది ప్రోడక్ట్ కాదు రియల్ ఎస్టేట్ సర్వీసెస్ అంటే మీరు మధ్యలో ఉండి మధ్యవర్తిగా ఎవరికైనా అమ్మిస్తున్నారు కొనిపిస్తున్నారు దట్ ఈజ్ సర్వీస్ అట్లా సర్వీసెస్ చేసేవి డాక్టర్ ఉన్నాడు సర్వీస్ యాస్ట్రాలజర్ సర్వీస్ వాస్తు కన్సల్టెంట్ సర్వీస్ లేదా ఒక జాబ్స్ పెట్టిచ్చే కన్సల్టెన్సీ పెట్టుకుంటారు అదొక సర్వీస్ అనమాట అదేవిధంగా ఏదైనా ఒక రెంటల్స్కి ఇస్తున్నాము ఇప్పుడు ష్యామ్య మనకి ఈ సా ఇవి ఉంటాయి ఏది ఒక వంట సామాన్లు కానీ లేకపోతే పెళ్లి సామాన్లు కానీ రెంటల్కి ఇస్తుంటారు ఎనీథింగ్ నువ్వు ఒక రెంట్కి ఇచ్చి మళ్ళీ ఆ రెంట్ మీద తీసుకునేది కూడా సర్వీసెస్ కిందకే వస్తాయి అంటే నువ్వు అక్కడేమీ ప్రత్యేకంగా నువ్వేమీ అమ్మట్లేదు నువ్వు ఒక సర్వీస్ చేస్తున్నావు నీకు సర్వీస్ ఉందా బిజినెస్ లేకపోతే ప్రోడక్ట్ ఉందా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవన్నీ ఒక ఎక్తయితే ఏ బిజినెస్ అయినా సరే దానికంటూ ఒక లెక్క ఉంటుంది చాలా మంది తెలియని విషయం ఏంటంటే బిజినెస్ పెడతారు నెల రోజులు చూస్తారు రెండు రోజులు చూస్తారు అమ్మ మన వల్ల కాదు ఇది తీసేయాల్సిందే అని ఇమ్మీడియట్లీ తీసేస్తారు ఒక మొక్క మనం నాటినప్పుడు ఒక విత్తనం వేసినప్పుడు ఆ విత్తనం చిగురించి పైకి రావడానికి దానికి ఒక టైం పడుతుంది అది మొక్క అవడానికి కొంత టైం పడుతుంది దాని రక్షణని ఇవ్వాలి దానికి ప్రొటెక్ట్ చేయాలి ఆ మొక్కని ఏ మేకలు అవి ఇవి తినేయకుండా అది కొంచెం పెరగడానికి ఎరువులు వేయాలి దానికి ఒక కొలమానం ఉంటుంది ఈ రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మనకు ఫండ్ వస్తుంది ఆ క్యాలిక్యులేషన్ రిస్క్ తెలిసిన వాళ్ళు దాని యాజ్ టీజ్గా ఒక రైతుకి తెలుసు అదే మనకు చిన్నపిల్లలు అనుకోండి రోజు ఆ విత్తనం వేసిన దగ్గర తీసి ఇంకా మొక్క రావలేదు ఏంటని చూస్తే ఉంటుంది మొక్కే రాదు సో ఈ క్యాలిక్యులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోగలగాలి ఇంకోటి అనుభవం ఉన్న బిజినెస్ ఎందుకు అన్నానంటే అనుభవం ఏం చేస్తుందంటే ఇప్పుడు చూడం చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను ఒక బిజినెస్ ఉంది ఏమిటా బిజినెస్ అంటే చిన్న ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తాను ఒక జ్యూస్ బిజినెస్ ఉందనుకుందాం లేకపోతే ఒక పాల వ్యాపారమే ఉందనుకుందాం ఒక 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 వ్యక్తి పాల వ్యాపారం ఇద్దరు వ్యక్తులు ఇద్దరు ఫ్రెండ్స్ పాల వ్యాపారం ప్రారంభించారు ఒక వ్యక్తి ఏమో లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు ఇంకో వ్యక్తి ఏమో అప్పులు పాలయ్యాడు అదేంటే నువ్వు ఒక యాభై గేదెలు తీసుకొచ్చాను నేను యాభై గేదెలు తీసుకొచ్చాను బట్ మన ఇద్దరం ఎందుకు సక్సెస్ అయ్యి ఫెయిల్ అయ్యి తీసుకుంటే ఇతనికి అనుభవం ఉంది ఎలాంటి అనుభవం ఉంది సక్సెస్ అయిన వ్యక్తికి ఒక గేదెని చూసినప్పుడు ఒక ఆవుని చూసినప్పుడు ఆ దాంట్లో సెన్సిటివ్ తెలిసిపోయేది ఇది ఇది జబ్బులో పడబోతుంది అని అదొకటి రెండవది ఇక్కడ ఇతను ఓన్లీ పాలతోనే వ్యాపారం చేశాడు కానీ మిగతా వచ్చేటువంటి వాటితో కూడా ఈ వ్యాపారం చేశాడు ఏంటి ఆవు ఆవులు కూడా పెంచుకుని ఆవు గోమూతున్నాం అమ్మడం ఆ పిడకల్ని కూడా అమ్మడం దాని ఎరువులు దానికి మార్చుకోవడానికి వీటికి కూడా వ్యాపారం చేస్తాడు అంటే ఏమిటి ఒక వ్యాపారాన్ని ఎలా చేయాలి ఆయనకు లాస్ లాస్ వస్తుంది నాకు నాకు లాభం వస్తుంది వాట్ ఇస్ ద రీజన్ ఇట్లాగే చాలా మంది బిజినెస్ లో కూడా ఏం చేస్తారు వాళ్ళకి అవసరం లేకపోయినా స్టాఫ్ ని ఎక్కువ మంది పెట్టుకుంటారు ఆ స్టాఫ్ ఎక్కువ మంది పెట్టుకుని వాళ్ళకి సాలరీస్ ఫస్ట్ లో ఎంత స్టాఫ్ కావాలి నేను ఎంత స్టాఫ్ రిక్రూట్ చేసుకుంటున్నాను అని ఎటువంటి స్ట్రాటజీస్ తెలియకపోతే కూడా లాస్ వస్తుంది రెంటల్స్ హెవీ రెంటల్స్ పెట్టి పెడతారు సరే ఓకే ఒక్కొక్క ఏరియాలో మంచి పాష్ ఏరియాస్ లో హెవీ రెంటల్స్ ఉంటాయి కానీ దాని తగ్గట్టుగా మనం ఎన్రోల్ భరించాలి దాన్ని ఎన్ని రోజులు భరిస్తే దానికి ఎంత కష్టపడాలని ఒక స్ట్రాటజీ గనక వేసుకోకపోతే మీరు బిజినెస్ లో రాణించలేరు ఫైనల్ గా నేను చెప్పేది ఒకటే ఎవరైనా బిజినెస్ లో రాణించాలి బాగా లాస్టుల్లో ఉన్నామన్నప్పుడు అమ్మవారి మాత్రం ఒకటి అది చెప్తాను ఫైనల్గా ఏంటది అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగిక అయ్యే నమ అనేటువంటి నామం గనక రోజు నలభై నిమిషాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్ లో సక్సెస్ అవుతారు శ్రీమాత్రే నమ